అసోంలో వరదలు భీకర రూపం దాల్చాయి. భారీ వర్షాల కారణంగా సంభవించిన వరదల్లో 26 మంది ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు తెలిపారు. కరీంగంజ్ జిల్లాలో కొండచర్యలు విరిగిపడి ఒకే కుటుంబానికి చెందిన 5గురు మృతి చెందారు. మృతుల్లో ముగ్గురు మైనర్లు ఉన్నారు. భారీ వర్షాలతో 15 జిల్లాల్లోని సుమారు 1,61,000 మంది తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నదులు, కాలువలు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో రహదారులు, ఇళ్లు నీట మునిగాయి. 470 గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. సుమారు 1380 హెక్టార్ల పంట నీట మునిగినట్లు రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయని, 5,000 మందికి పైగా పౌరులు పునరావాస శిబిరాల్లో తలదాచుకున్నట్లు తెలిపింది.
এই লেট্রিন টেট্রিন তোমরা নি।
যাতে বৃন্দাবন কলোনি বা মানুষের ঘরে উঠে একবার উঠিয়ে।